శ్రీ గురుభ్యో నమః. శ్రీ వైష్ణవీదేవ్యే నమః. వాస్తులో అందరికీ ఈ మధ్య ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నాం, దానికి ఏ సింహద్వారం మాకు నొప్పుతుంది, ఎలాంటిది తీసుకోవాలి, అపార్ట్మెంట్ కొన్నాం, అపార్ట్మెంట్ ఒక ప్లాట్ కొన్నాం, అందులో ఏ సింహద్వారం నిర్ణయం చేసుకోవాలి, మేము కుటుంబ సభ్యులు నలుగురు, అందులో ఎవరికి నొప్పుతుంది, ఎవరి పేరుని పెట్టాలి, రిజిస్ట్రేషన్ ఆవిడ పేరున ఉన్నది అంచేత నాకు నొప్పుతుందా నప్పదా అనేటువంటి అనేక సందేహాలు. అసలు సింహద్వార నిర్ణయం పాత గ్రంథాల్లో ఏం చెప్పారు? ఈ గృహము ఎవరిది అనే ప్రశ్న వచ్చినప్పుడు ఫలానా వ్యక్తిది అంటే ఫలానా పేరు, ఏదో సత్యనారాయణనో లేదంటే ఏదో రాజేశ్వరరావు అనో ఇంకో పేరు ఇంకో పేరు, ఇలా పేర్లతోటే ఫలానా వ్యక్తిది అపార్ట్మెంటు లేదా ఈ పోర్షన్ ఈ సైట్ అని చెప్తాను తప్ప ఫలానా నక్షత్ర జాతకుడిది ఈ ఇల్లు అని చెప్పి ఎక్కడా కూడా మనం నోటిఫికేషన్ అయితే చెయ్యం. అయితే మరి నామ ప్రథమాక్షరం, మన పేరులో ఉండేటువంటి ప్రథమ అక్షరం ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి సింహద్వార నిర్ణయాలు అనేవి చేయడం జరిగినది. అవి ఏమిటంటే 8 ఆయములు, అది విదిశలతో కలిపి ప్రధాన దిశలతో కలిపి ఇవి 4 అవి 4 కలిపి మొత్తం 8. దీంట్లో ధ్వజాయము, ధూమాయము, సింహాయము, సునకాయము, వృషభాయము, ఖరాయము, గజాయము, కాకాయము అని 8 రకాలు. అందులో విదిశల్లో వచ్చేటటువంటి సునకాయం కానీ, కాకాయం కానీ, ఖరాయం కానీ, ధూమాయం కానీ పనిచెయ్యవు ఎవరికి కూడా. ఇంకా మిగిలిన పనిచేసేవి ఏంటి? ధ్వజాయం, వృషభాయం, గజాయం, సింహాయం. ఈ 4 ఆయాలు కూడా అందరికీ కూడా పనిచేస్తాయి. అయితే ఈ ఆయాలు విదిశల్లో రావాలా ప్రధాన దిశల్లో రావాలా అనే సందేహం. పాత గ్రంథాలన్నీ కూడా సింహద్వారం గృహానికి మధ్యస్థానంలో ఉండేటటువంటి ద్వారబంధం ఏదైతే ఉంటుందో దాన్ని సింహద్వారం అని చెప్పి నిర్ణయం చేయడం జరిగినది. అంతేగాని ఇప్పట్లాగా ఈశాన్యం ద్వారబంధం అండి, పడమట వాయువ్యం ద్వారబంధం అండి, దక్షిణాగ్నేయం ద్వారబంధం అండి, ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం ద్వారబంధం అండి అని చెప్పి విదిశల్లో ఉన్నదాన్ని సింహద్వారం కింద ఆనాడు చెప్పలేదు. సింహద్వారం అంటే దానికి ఉండే రెండు క్వాలిటీస్ ఏమిటి, ఎలా ఉంటే దాన్ని సింహద్వారం అంటాం అనేటువంటి పరిస్థితి. దీనికి ఒక్క ఉపమానం చెప్తాను, మీకు ఈజీగా అర్థమైపోతుంది. సింహద్వారం ఒక పక్క అలా ఉంచుదాం, సైమిల్టేనియస్గా సింహాసనం అనే దాన్ని ఒక తీసుకుందాం. ఆసనం అంటే ఏమిటి? కూర్చునేటటువంటిది. సింహాసనం అంటే సింహం లాంటి ఆసనం అనా? కాదు. ఒక సమావేశం ఏర్పాటు చేసిన, ఏదైనా ఒక భారీ ఫంక్షన్ చేసినా ప్రధానమైనటువంటి వక్త లేదంటే అక్కడ ఉండేటటువంటి వచ్చినటువంటి అతిథుల్లో ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆయన్ని గౌరవించడానికి వేసేటటువంటి ఆసనం సింహాసనం. మరి సింహాసనం తాలూకు లక్షణం ఏమిటి అంటే రెండు లక్షణాలు సింహాసనానికి ఉంటాయని చెప్పి చెప్పారు. ఒకటి, మిగిలిన ఆసనాలన్నింటిలోని కూడా పెద్దదై ఉండాలి. అక్కడ ఉండేటటువంటి ఆసనాలన్నింటిలోని కూడా పెద్దదై ఉండాలి. అది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, అక్కడ ఉండే ఆసనాలన్నింటిలోని కూడా మధ్యస్థానంలో ఉండాలి. ఈ రెండు లక్షణాలు కూడా ఆ ఆసనానికి ఉంటాయి కాబట్టి దాని పేరు సింహాసనం అని అన్నారు. అంతేగాని ప్రధాన వక్తని ఓ ఎంపీ, ఎమ్మెల్యేనో ఎంపీ గారినో తీసుకొచ్చి ఓ పెద్ద ఆసనం వేసి ఒక మూలన వేసామనుకోండి, అది సింహాసనానికి విలువ బాగుంటుందా? ఆయన మధ్యలోనే ఉండాలి. అక్కడ ఉన్న అతిథులందరి మధ్యలో ఉంటే దాని పేరు అది గౌరవించబడినట్లు లెక్క అనమాట. అంతేగాని ఆసనం పెద్దదే ఓ మూలనేస్తే కుదరదు. ఒకటి. అలాగే ఆసనం చిన్నది, మిగతా ఆసనాలు అన్నింటికన్నా ఓ 10ఇంట్లోనే 9 ఆసనాలు పెద్దవి, ఒక ఆసనం మంచిది చిన్నది. మీరు ఆసనం తీసుకొచ్చి మధ్యలో వేసి మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పి ఈ పెద్దవాళ్ళని తీసుకొచ్చి మనం ఆయన గౌరవం చేస్తే అది అగౌరవం అవుతుందా, గౌరవం అవుతుందా? అంచేత ఆసనంకి రెండే రెండు లక్షణాలు, అన్నింటికన్నా పెద్దదై ఉండాలి, అన్నింటికన్నా మధ్యలో ఉండాలి. ఈ రెండు ఎక్కడైతే ఉంటాయో దాని పేరు సింహాసనం అని చెప్పి అన్నారనమాట. దీన్ని తీసుకొచ్చి గృహస్థానం గురించి అన్వయించుకుందాం. దాని పేరు సింహద్వారం. ఇంటిలో అనేక ద్వారబంధాలు ఉన్నాయి, అనేక ద్వారాలు ఉన్నాయి దీంట్లో. మరి సింహద్వారం అంటే ఏమిటి అంటే, సింహద్వారం అంటే ఉన్న ద్వారబంధాలన్నింటిలో నా గృహంలో పెట్టినటువంటి ఎన్ని ద్వారబంధాలు అయితే ఉన్నాయో అన్ని ద్వారబంధాల మధ్యలో అన్నింటికన్నా కొలతలో పెద్దదై ఉండాలి, కమ్మితాలో దలసరిలో పెద్దదై ఉండాలి, పొడవు ఇంటి వెడల్పు ఎత్తులో కూడా పెద్దదై ఉండాలి, కొలతలో పెద్దదై ఉండాలి. అలాగే ఇవి ఉంటూ ఆ ఇంటికి ఎంతైతే వెడల్పు ఉన్నదో దానికి మధ్యస్థానం వే ఏర్పాటు చేసి మధ్యలో ఉండేటటువంటి వే ఏదైతే ఉన్నదో దాని పేరు సింహద్వారం అని చెప్పి నిర్ణయం చేశారు. అంతేగాని పెద్ద ద్వారబంధం పెట్టి ఓ 4 లక్షలు ఖర్చు పెట్టి టేకుడ్డు చేసి ఈశాన్యంలో పెట్టి ఈ ద్వారబంధం నాకు నొప్పిందని చెప్పి చంకలు గుద్దుకుంటే అది చెప్పే వాళ్ళకి బాగుండదు, చూసే వాళ్ళకి కూడా బాగుండదు. మరి చెప్పే వాళ్ళందరూ ఈశాన్య ద్వారబంధం, ఈశాన్య ద్వారబంధం ఎందుకు పెడుతున్నారు? మరి అది ద్వారబంధం, ఇది ఈశాన్యం మీకు నొప్పుతుంది, అది ఉంచుకోండి అని చెప్పి చెప్పడానికి ఎక్కడ కూడా సిద్ధాంత గ్రంథాల్లో కూడా శాస్త్రాలు కూడా ఎక్కడ ఆధారం ఉన్నదా? లేదే. ఇంటి మధ్యస్థానంలో పెట్టినటువంటిది మాత్రమే సింహద్వారం కింద పరిగణలో తీసుకోవాలి. అంతకన్నా ఇంక రెండో విషయానికి అర్థం లేదు. ఈశాన్యంలో మీరు ద్వారబంధం ఉంది అపార్ట్మెంట్కి, లేదా ఆగ్నేయంలో ద్వారబంధం ఉంది, అది సింహద్వారాల కింద ఎవరు కూడా సిద్ధాంతపరంగా దాన్ని అనుమతించరు. అందు గురించి సింహద్వారం మధ్యస్థానంలో ఉండాలి, అన్ని ద్వారబంధాల కన్నా పెద్దదై ఉండాలి కొలతలో. ఈ రెండు లక్షణాలు ఏదైతే ఉంటాయో దాని పేరు సింహద్వారం అని చెప్పి నిర్ణయం చేశారు. అయితే ఈ సింహద్వారాల నిర్ణయం ఎలా చేశారో చూద్దాం. ఈ వర్గ్ అంటే ఆ ఇంటి యజమానురాలతో సంబంధం లేదు. ఆవిడ ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లోన్ ఆవిడ పేరున ఉండొచ్చు, ఆస్తి అత్తవారి పుట్టింటి దగ్గర నుంచి ఆస్తి తేవచ్చు అంటే, కానీ అదేమీ కూడా పరిగణన ఆ ఇంట్లో నివసించేవారు ఎవరైతే ఉంటారో ఇంటి యజమాని పేరులో ఉండేటువంటి ప్రథమాక్షరం ఏదైతే ఉంటుందో ఆ అక్షరానికి వర్గు అని పేరు పెట్టారనమాట. మన తెలుగు అక్షరాల్లో ఆ నుంచి బండ్రా వరకు ఉండే అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఈ అక్షరాలని 8 భాగాల కింద వర్గీకరించారు. చేసి 8 దిక్కులకి 4 దిక్కులు 4 ప్రధాన దిక్కులకి కలిపి 8ంటికి కూడా ఈ 8ని పంచారు. ఆ నుండి ఆహా వరకు ఉండేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో అ, ఆ, ఇ, ఉ అనే అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ వర్గులోకి వస్తాయి కాబట్టి వాళ్ళ తాలూకుది తూర్పు స్వర్వర్గు అని చెప్పి చెప్పారు. ఆయన తూర్పు స్వవర్గు నుంచి ఈ నామనక్షత్రంలో ప్రథమంలో ఉండేటువంటి తూర్పు స్వవర్గం నుంచి అక్కడి నుంచి ఏ ఏ దిశల్లో ఉండేటువంటి ప్రధాన దిశల్లో ఉండే విదిశల్లో కాదు, ఒకసారి మళ్ళీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, విదిశల్లో ఉండేటటువంటి దానికి సిద్ధాంత గ్రంథాలు ఎక్కడా కూడా చెప్పలేదు. మనం పెట్టుకున్న సిద్ధాంత గ్రంథం తీసుకొచ్చి చూపెట్టినా అది ఎవ్వరు కూడా మన నమ్మవలసిన పనే లేదు. ప్రధాన దిక్కుల్లో మధ్యస్థానంలో ఉన్నదానికి మాత్రమే మీరు చూడండి, పరిగణలో తీసుకోండి. అదే తర్వాత ఆ వర్గం నుంచి అక్కడి నుంచి ఏ ఏ దిశలు ప్రధాన దిశలు, ఇంకా ఆ వర్గం నుంచి తూర్పు స్వక్షేత్రం అయితే ఏమిటి ఉంటుంది, ఒక పక్క దక్షిణం ఎదురుగుండా ఉండేది పడమట ఉత్తరం, ఈ నాలుగు మిగిలిన 3 దిశల్లో ఏ దిశ మనకు నప్పుతుంది సింహద్వారం, ఏ దిశ నప్పదు చెప్పినటువంటి శాస్త్రం ఏదైతే ఉందో ఇదే సింహద్వారం గురించి చెప్పేటువంటి విధానం అన్నమాట. ఎవరి పేరును ఉన్న రికార్డు, ఇల్లు ఎవరి పేరునున్నా, స్థలం ఎవరి పేరునున్నా సరే పాటించవలసిన విషయం ఏమిటి అంటే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఆయన పేరు మీద మాత్రమే ఈ వర్గు చూడాలి. ప్రథమం సింహద్వారం ఆ అపార్ట్మెంట్కి మధ్యస్థానంలో ఉండేటువంటి వే, ఆ పోర్షన్కి వెళ్ళేటువంటి మధ్యస్థానంలో ఉండే వే ఏదైతే ఉందో దాన్ని సింహద్వారం కింద నిర్ణయం చేస్తాం తప్ప ఒక ఐమూల పెట్టినటువంటి వెళ్ళినటువంటి దాన్ని సింహద్వారం కింద ఎవ్వరూ చూడవసరం లేదు. మీరు మామూలుగా మీకు నచ్చిన దిశలు మీరు కట్టుకోండి, కొనుక్కోండి, దాని సిద్ధాంతాల ప్రమేయం ఏం లేదు. తర్వాత సింహద్వారం అన్నింటికన్నా మిగిలిన ద్వారబంధాలన్నింటికన్నా పెద్దదై ఉండాలి. ఇది సింహద్వారం తాలూకు లక్షణాలు, సాంప్రదాయాలు. అంతే తప్పించి ఏదో విదిశలో ఉన్నది అద్భుతం ఈశాన్య ద్వారబంధం ఉంది, ఏదో ఎంత కలిసి వచ్చేస్తా అంత కలిసి వచ్చేస్తా చెప్పే విధానం ఏదైతే ఉందో అది తప్పు. దాన్ని ఎప్పుడు కూడా మీరు ఫాలో అవ్వద్దు. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.